హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో అయితే నేను హోమ్ మేడ్ నెయ్యి చూపించానండి. చాలా వాసన, సువాసన, మంచి టేస్ట్, రుచి అన్నీ ఉంటాయండి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఎలా ఉందో చూడండి. కనిపిస్తుందండి మీకు నెయ్యి కలర్ కానీ ఇట్లా గుల్ల గుల్లగా రావాలండి. మన ఇంట్లో చేసుకున్న నెయ్యి ఇలా వస్తుంది చూసారా? మన ఉప్మా రవ్వలా కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది చూడండి. మీకు అంత ప్యూర్గా ఉంటుందండి నెయ్యి అనేది. ఇవాళ వీడియోలో చూపించానండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి వీడియో అయితే, ఎందుకంటే మీకు నేను ఎలా కాసాను అనేది ఈజీగా మెథడ్లో చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెయ్యి కోసం అయితే పాల మీద మీగడ అనేది తీస్తున్నాను చూడండి. ఇది అనేది మనము నేను ఇది ఒక ఇట్లాగా మనం స్పూన్తో చూడండి ఇలాగ పెట్టు. ఇదంతా నేను 1 వీక్ నుంచి తీసి పెట్టుకున్నానండి. మనము చేవిరేసుకొని మజ్జిగ చిలుక్కొని పెరుగు తీసుకొని చేయాల్సిన అవసరం లేదండి. ఇలాగ మనం మీగడ అనేది 1 వీక్ ఫ్రిడ్జ్లో మనం కాసేసామనుకో, ముందు పాలు కాసేసామనుకోండి, సిమ్లో పెట్టి కొంతసేపు కాసామంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇలాగ చూడండి, ఇలాగ తెట్టుగా వచ్చేస్తుందండి మీగడ అనేది. ఇదంతా మనం ఒక వారం రోజులు పెట్టుకోవచ్చండి ఫ్రిడ్జ్లో, ఏం కాదు. అదంతా వారం రోజులు రెడీ అయిన తర్వాత మనం నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చండి. మాకు స్వీట్ షాప్కి వస్తాయి కదండి పాలు, అవి అయితే నేను కాసి పెట్టుకుంటాను. అందుకే మీగడ బాగా వస్తుందండి నాకైతే. అందుకే ఇవాళ నెయ్యి అయితే చేసి చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, మనం పాలల్లో అయితే మీగడ తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం ఇది నేను వారం రోజులు చేసి పెట్టుకున్నానండి, చెప్పాను కదా మీకు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, బయట అయితే ఉండదండి, అందుకే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఏదో నెయ్యి తీయాలంటే ఏదో కష్టమని పెరుగేయాలి, చేవి తోడాలి, పెరుగు పేరుకోవాలి, చిలకాలి, నెయ్యి అనేది ప్రాసెస్ ఎక్కువ అనుకుంటారండి చాలామంది. కానీ ఇలా కూడా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. నెయ్యి ఏమైనా టేస్ట్ తగ్గుతుంది అనుకుంటారేమో మీరు, ఏ మాత్రం తగ్గదండి. ఎందుకు చెప్తున్నానంటే మొన్న మా ఇంట్లో వ్రతం జరిగింది కదండి, అప్పుడు నేను పప్పులో నెయ్యి వేసాను కదా, దాన్ని తిని చాలామంది మీ నెయ్యి సూపర్గా ఉంది, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అని అడిగారండి. మేము చేసామని చెప్పాను. అట్టయితే మీరు వీడియో పెడతారు కదా, వీడియో పెట్టండి, మేము కూడా చూస్తాం ఎలా అనేది అని చెప్పారండి. అందుకని నేనైతే నెయ్యి చేసి చూపిస్తున్నాను మీకు కూడా, మీరు కూడా చూస్తారు కదా, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అండి. చూడండి, ఇలా తీసుకున్నాం కదా మనం. ఎక్కువ ప్రాసెస్ ఏం అవసరం లేదండి దీనికి, మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు.
కవ్వం ఉంది కదండి, ఇప్పుడైతే మనం కవ్వంతో చూడండి, మనం ముందు వాటర్ పోయకూడదండి, వాటర్ పోయకూడదు. ముందు మనం దీన్నే మనము చిలుక్కుంటామన్నప్పుడు ఒక 10 నిమిషాల ముందు బయట పెట్టుకోండి ఫ్రిడ్జ్లో నుంచి, అప్పుడే వెన్న వస్తుందండి ఈజీగా. మనం అప్పటికప్పుడు తీసి మనం చిలికితే మాత్రం రాదు. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని అప్పుడు దీన్ని వేసుకొని చిలుక్కోవాలండి. చూడండి, ముందు ఇలా చేసుకున్నామంటే మీగడంతా చూసారు కదా. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. చూడండి, కొద్దిగా వేసుకోండి, మొత్తం ఒకేసారి పోసుకోవద్దు. ఇప్పుడు మనం చిలకన అవసరం లేదు, ఇట్లా అంటా ఉన్నామంటే అతుక్కొని ఉందండి దీనికి. ఎక్కువసేపు చిలకన అవసరం లేదండి, మనం ఇప్పుడు తొందరగా వస్తుంది వెన్న అనేది. మొత్తం దీనికి అతుక్కొని చూడండి, ఇలాగా మనం తిప్పుకుంటూ ఉండంగానే వచ్చేస్తుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. ఓని చిలకాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగ మీరు లూజ్గా ఉంటుంది కాబట్టి రౌండ్గా తిప్పుతూ ఉన్నారంటే చూడండి, సింపుల్గా ఎలా చిక్కబడుతుందో చూసారా. నెయ్యి మాత్రం మీరు టేస్ట్ ఏమన్నా బాగుండదేమో అనుకుంటారేమో, కావాలంటే ట్రై చేసి చూడండి. దానికి దీనికి ఏ డిఫరెన్స్ ఉండదండి, అంత కమ్మగా ఉంటుంది నెయ్యి. ఇప్పుడు మనకి ఇట్లాగే వచ్చేస్తుందండి వెన్నపూస. చూడండి, ఇట్లా అంటానే ఉన్నామంటే మనం ఈజీగా అనేది వచ్చేస్తుంది.
చూసారా ఎలా వస్తుందో? అలాగే మీరు ఒక్క నిమిషం అన్నారంటే అది గడ్డగా వచ్చేస్తుందండి. మిక్సీలో కొంతమంది మిక్సీలో వేసుకొని కొట్టుకుంటారు, అవసరమే లేదండి. చూడండి ఎలా వస్తుందో చూసారా? ఇప్పుడు మనకి గడ్డగా వచ్చింది కదండి, చూసారా ఎలా వచ్చిందో? ఇప్పుడు మనం దీంట్లో వాటర్ పోసుకుందాం కొంచెం. ఇప్పుడు మనకి వెన్నపూస అనేది పైన తేలడానికండి, ఇది వాటర్ అనేది వాటర్ కిందకి వెళ్ళిపోతాయి, మనకి వెన్నపూస అనేది పైకి వచ్చేస్తుంది. చూసారా మొత్తం వెన్నపూస ఎలా వచ్చేసిందో అండి, చూడండి. చూసారా? ఇదంతా మనం పైకి తేలాలంటే కొంచెం నీళ్లు కొద్దిగా ఎక్కువ పోసుకోవాలండి. ఇప్పుడంతా మనకు వచ్చేసింది చూడండి, ఉండలుండలుగా. చూసారా వెన్నపూస అనేది ఇదిగోండి. సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, మనం శ్రమే పడనవసరం లేదు. ఇప్పుడు మనం పోసిన నీళ్ళన్నీ ఇగోండి వేరైపోతాయి చూడండి. ఇప్పుడు దాకా మనం పోసాం కదండి వాటరు, ఇప్పుడు మనకి కొంచెం పోసుకుందాము. చూసారా ఎలా వచ్చేసిందో? ఇప్పుడు మనం దీన్నంతా తీసేసుకుందాం. బయట ఎంత కొనుక్కున్నా మనం ఇంట్లో తయారు చేసుకున్నంత ఉండదు కదండి నెయ్యి అనేది. చూసారా ఎలా వచ్చిందో చూడండి. ఇలాగా ఇలాగా మొత్తం తీసేసుకుందాం. చూసారు కదండి.
నా చేయి చిన్నదండి, అందుకే రావట్లేదు. పెద్ద చేయి అయితే మరింత వస్తుంది. అంతా ఇట్లాగే గట్టిగా పిండేసుకొని మొత్తం తీసి చూపిస్తానండి మీకు. మొత్తం తీసాను. ఇదిగోండి, వేస్టేజ్ అండి, ఇవి మనకి రావు. ఇప్పుడు మనం అయితే దీన్ని కడుక్కుందామండి. వెన్నపూస అనేది మనం 1 వీక్ కలెక్ట్ చేస్తున్నాం కదా, అందుకని మనం కడుక్కోవాలండి. నీట్గా కడుక్కుంటేనే బాగుంటుంది. ఒక టైమ్స్ కడుక్కోవాలండి. ఇలా బాగా ప్రెస్ చేయొద్దు మీరు, ఇలాగనేది కడుక్కోండి. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా కడుక్కొని ఇప్పుడు మనం స్టవ్ మంటేసుకుందాం అండి. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకున్నాను. స్టవ్ అయితే మంటేసి ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. చూసారా, ఇప్పుడు బాగా కడుక్కున్నాం కదా దీన్ని అయితే తీసి ఇలాగే దీంట్లో వేసేయండి. మీడియంలో పెట్టుకోండి మంట అయితే, పెద్దది పెట్టద్దండి, మాడిపోతుంది నెయ్యి అనేది. కంపల్సరీ 2-3 సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే మనం తీసి పెట్టుకుంది కాబట్టి కడిగేసుకుంటే ఏదైనా వాసన గీసన పోతుంది. అప్పుడు నెయ్యి అనేది ఫ్రెష్గా ఉంటుందండి. వాసన అంటే ఏదో వాసన కాదండి, మనం పాల వాసన ఉంటుంది కదా, అది అనేది రాకుండా ఉంటుంది మనకు నెయ్యిలు అనేది, అందుకని కడుక్కోవాలండి. ఇప్పుడు మనం దీన్ని మీడియంలోనే కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఇది కరిగిన దాకా ఇచ్చి తర్వాత మంచి కలర్ వచ్చే వరకు చూపిస్తానండి మీకు. వీడియో లెంత్ అయిపోతుంది, కాగిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఎలా ఉడుకుతుందో నెయ్యి అనేది. మనకి మంచి బంగారు వర్ణం అంటారు కదండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. అప్పుడు దాకా మనం తిప్పుకుంటూ ఉండాలి, అడుగు మాడకుండా అప్పుడప్పుడు కలుపుకోండి. వేస్తున్నప్పుడు మనం తమలపాకు అనేది వేసుకుందాం అండి. నెయ్యిలు అనేది తమలపాకు వేసుకుంటే మంచి టేస్ట్ కలర్ వస్తుందండి. ఇదిగోండి చూడండి, చూడండి ఎలా వస్తుంది కలర్ చూసారా? ఈ కలర్ మురుగులో చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇదిగోండి చూసారా, ఈ కలర్, ఇదిగో బ్రౌన్, ఇదిగో కనిపిస్తుందా మీకు బ్రౌను? ఇప్పుడైతే మనం ఆఫ్ చేసుకుందాం అండి. ఇంకెక్కువ ఏంటంటే మాడిపోతుంది, అందుకని మనం దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చల్లారాక ఒక గాజు సీసాలో పోసి పెట్టుకుందాం అండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చల్లారిపోయింది, తేటంతా కింద కలిపిందండి. ఇప్పుడు మనం ఇలాంటిది ఉంటుంది కదండి టీ వడగట్టేది, అది తీసుకొని మనం సీసాలోకి అనేది ఉంచేసుకుందాం అండి. గసి గిసి అంతా దాంట్లోకి దిక్కుండా నీట్గా ఉంటుంది, అందుకే మనం దాంట్లో వడగట్టుకుందాం అని చెప్పానండి. ఇలాంటి సీసాలు మనం చూడండి, ఇలాంటి సీసాలు అనేది మనం స్టోర్ చేసుకున్నాం అంటే చూసారు కదా, ఇదిగోండి కలర్ చూసారా అండి, ఉండండి మూత వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి కలర్ చూసారా ఎలా వచ్చిందో. ఇది మనం ఒరిజినల్గా ఇంట్లో కాసుకుంటే ఈ కలర్ ఉంటుందండి. చూసారా, మీకు బాగా కనిపిస్తుందండి. ఇది ఇట్లా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి బయట అయినా కానీ 1 మంత్ 2 మంత్స్ ఈజీగా ఉంటుందండి, ఎక్కడికి వెళ్ళదు. మంచి వాసన, టేస్ట్, రుచి అన్నీ ఉంటాయండి దాంట్లో. చూసారు కదండి నెయ్యి అంటే ఎలా వచ్చిందో. ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.